Bhattiprolu గ్రామంలో సోమయ్య అనే ధనవంతుడు ఉండేవాడు. ఇతర వ్యాపారాలతో పాటు వడ్డీ వ్యాపారం కూడా చేసేవాడు. బాగా సంపాదించిన పిల్లికి బిచ్చం వేసేవాడు కాదు. తన వద్ద ఎవరైనా అప్పు తీసుకుంటే చక్రవడ్డీలు వేసి వారిపై విపరీతమైన భారం వేసేవాడు. అతని వద్ద అప్పులు చేసి బాకీలు తీర్చక ఆస్తులు అప్పగించి బీదలైపోయిన వారెంతమందో ఆ గ్రామంలో ఉన్నారు. ఆ ఊరికి సదానందుడనే ఋషి వచ్చాడు. సాయంత్రం వేళలో అక్కడి దేవాలయంలో ఆధ్యాత్మిక బోధనలు చేసేవాడు. ఆ బోధనలు వినడానికి వచ్చిన వారిలో కొందరు సోమయ్య ధనదాహాన్ని గురించి స్వామీజీకి వివరించారు. సోమయ్య బుద్ధిని మార్చాలని కోరారు. సోమయ్య గురించి పూర్తి సమాచారం తెలుసుకున్న స్వామీజీ అతన్ని ఎలాగైనా మార్చాలని నిర్ణయించుకున్నాడు. ఈలోగా స్వామీజీ మహత్తు గురించి తెలుసుకున్న సోమయ్య ఆయన వద్దకు వచ్చాడు. తన ఇంటి వద్ద ఆతిథ్యం స్వీకరించాలని కోరాడు. అలాగే వస్తానని చెప్పిన సదానందుడు శిష్యులతో కలిసి సోమయ్య ఇంటికి వెళ్ళాడు. భోజనాలయ్యాక సదానందుడు తన దట్టీలో నుంచి ఒక బంగారు బిళ్ళను తీసి సోమయ్య వైపు చూపాడు. నాయనా, ఇది అపూర్వ శక్తిగల బిళ్ళ. ఇది నా వద్ద ఉండడం సరికాదు. కొంతకాలం నీ వద్ద భద్రంగా ఉంచు. నేను మరణించి స్వర్గానికి వెళ్ళాక నీవు దానిని నాకు తెచ్చి ఇవ్వగలవా అని అన్నాడు. స్వామి, నేను బతికి ఉన్నంత వరకు దానిని నా వద్ద భద్రంగా దాచి ఉంచుతాను. నేను చనిపోతే దానిని తీసుకురాలేను. దానిని మీరు నా కుమారుల వద్ద నుంచి తీసుకోవచ్చని చెప్పాడు. ఇంత ఐశ్వర్యం సంపాదించిన వాడివి చిన్న కాణిని నీ వెంట తీసుకురాలేవా అని ప్రశ్నించాడు. అదేంటి స్వామి, చనిపోయిన వాళ్ళెవరైనా ఏమైనా తీసుకెళ్లగలరా అని తిరిగి ప్రశ్నించాడు సోమయ్య. చిన్న కాణిని తీసుకెళ్లలేని నీవు ఇంత ఐశ్వర్యం ఏం చేసుకుంటావని ప్రశ్నించాడు. పైగా పేదలను పీడించి వారి నుంచి అధిక మొత్తానికి వడ్డీని వసూలు చేస్తున్నావు. ఇంత అత్యాశ అవసరమా అని అడగడంతో సోమయ్యకు జ్ఞానోదయం అయింది. తన తప్పు తెలుసుకున్నాడు. నాటి నుంచి అన్యాయపు వ్యాపారాన్ని మానుకున్నాడు. కాజేసిన ఇల్లు ఎవరికి వారికి ఇచ్చివేశాడు. సదానందుడి బోధనలతో సజ్జనుల్లా మారాడు. నీతి: ధనం అశాశ్వతం. Thanks for watching. Please don't forget to like, share and subscribe.